నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ చనలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం హిందుత్వ అలాగే దేశభక్తి. గత 10 ఏళ్లుగా ఈ రెండే బీజేపీ జెండాను ఎగిరేలా చేస్తున్న ఎజెండా. అయితే ఈ తరహా రాజకీయాలు శ్రేయస్కరమా అంటే ఎవరైనా కాదనే చెప్తారు. కానీ ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని మనం గతంలోకి వెళ్ళి చరిత్రలోకి వెళ్ళి చూస్తే కొన్ని కారణాలు బీజేపీ వైపు ఉంటాయి, కొన్ని కారణాలు కాంగ్రెస్ వైపు ఉంటాయి. అది ఎలా అంటే, కాంగ్రెస్ సెక్యులర్ కంట్రీగా ఉన్న ఈ దేశంలో సెక్యులర్ భావజాలాన్ని కానీ సెక్యులర్ పరిపాలన కానీ అందించడంలో కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయింది. ఎందుకంటే మైనార్టీలను బుజ్జగిస్తుంది, మైనార్టీల వైపే తన మొగ్గు చూపుద్ది, మైనార్టీలను ఓటు బ్యాంక్గా చేసుకోవడం కోసం ఇవన్నీ చేస్తుంది అనేది ఒక అపప్రద 1980s తర్వాత కొంచెం అది ఎక్కువ ఊపందుకుంది. అదే సమయంలో ఇందిరాగాంధీ తర్వాత సరైన బలమైన నాయకుడు కాంగ్రెస్కి లేకపోవటం అదొక మైనస్. ఇలాంటి సందర్భంలో జనతా పార్టీ 78 తర్వాత అధికారంలోకి రావటం, ఆ తర్వాత కోల్పోయిన 2.5 సంవత్సరాల అధికారాన్ని, ఆ తర్వాత మెల్లమెల్లగా ఆ హిందుత్వ భావజాలం ఏదైతే ఉందో అది బీజేపీగా ఆవిష్కృతమై ఆవిర్భవించి ఆ హిందువుల మనోభావాలనే ఆయుధంగా చేసుకుని బీజేపీ ఒక పార్టీగా ఫామ్ అయింది. ఇంకక్కడి నుంచి ప్రతి అడుగు హిందుత్వ లేదా దేశభక్తి ఇలాంటి దాని మీదే పునాదులు వేసుకుంటా వెళ్ళడం జరిగింది. అయితే వాజ్పేయి అద్వానీల సమయంలో హిందువుల మనోభావాలకి సంబంధించి ఇబ్బందులు గమనించట్లేదు కాంగ్రెస్ అనే దాని మీద, ఒక సెక్యులర్ కంట్రీగా ఉండాలనే దాని మీద, ఎవరిని ఎక్కువ తక్కువ చేయకూడదు అనే దాని మీదే మాట్లాడేది తప్పితే అచ్చంగా హిందువుల మీద హిందువుల వైపే కొమ్ము కాసింది కూడా లేదు. కాకపోతే రాను రాను తర్వాత రోజుల్లో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఇంకా హిందుత్వ దేశభక్తి ఈ రెండింటి మీద దృష్టి పెట్టడం అయితే జరిగింది. కారణాలు ఏమైనా అంటే అధికారంలో ఎప్పటికీ కంటిన్యూ ఉండాలి అనుకునేటప్పుడు కొన్ని ఆయుధాలని ఏ ప్రభుత్వం అయినా వాడుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఈ రెండే ఆయుధాలుగా బీజేపీ చేసుకోవటం కొంత విచారకరం. కాకపోతే ఆ విధంగా ప్రతి ఎన్నికల ముందు మనం గమనించినట్టయితే ఈ రెండే బీజేపీ ఆయుధాలు కనిపిస్తూ ఉంటాయి, హిందుత్వ లేదా దేశభక్తి. ఇప్పుడు కూడా మళ్ళీ తెరపైకి వచ్చింది అవే. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలు అతి సమీపంలో ఉన్న ఇలాంటి తరుణంలో సుప్రీంకోర్టులో 370 ఆర్టికల్ మీద వచ్చిన తీర్పు ఇప్పుడు బీజేపీకి పూర్తిగా కలిసి వచ్చింది. అయితే ఇప్పటిదాకా వాయిదా పడతా వచ్చి మరి ఇంకా ఎన్నికల దగ్గరలో ఉండగా ఆ తీర్పు రావడం యాదృచ్ఛికమే అనుకోవాలి. ఎందుకంటే కోర్టులో తీర్పులు ఈరోజు ఎక్కడో ఒక చదివాను, దాదాపుగా 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి ఈ దేశంలో. ఇది ఆశ్చర్యకరమైన విషయం.
ఒక కేసును పరిష్కరించడానికి సరాసరి 15 సంవత్సరాలు పడుతుందంట. ఇది మరో ఆశ్చర్యకరమైన విషయం. ఇలాంటి సందర్భంలో కొన్ని కేసులు వాయిదా పడాలన్నా, కొన్ని కేసులు కొనసాగాలన్నా అన్నీ కూడా వ్యవస్థలు మేనేజ్ చేసుకునే దాని మీదకే ఉన్నాయని ఒక అపవాదు కూడా ఉంది. కోర్టులుంటేనే కోర్టులు మెట్లు ఎక్కాలి. అలాంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో ఉంది. కొన్ని కేసులు ఎప్పటికీ అలానే ఉండిపోతాయి, కొన్ని కేసులు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు వచ్చి పరిష్కారం అవుతాయి. అయితే డబ్బు అధికారం ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, సామాన్యులకి మరొక న్యాయం అనేది ఎప్పటి నుంచో జనాల్లో నానుతున్న మాటే. ఇదేం కొత్త విషయం కాదు. సరే, మనం వదిలిపెట్టిన విషయం దగ్గరికి వెళ్తే ఇప్పుడు బీజేపీకి మరో ఆయుధం ఏంటంటే జనవరి 22వ తారీఖున రామ మందిరం ప్రారంభోత్సవం జరుగుతుంది. దానికి దాదాపుగా 1000 రైళ్లు కూడా 100 రోజుల పాటు తిరిగేలా ప్రణాళికలు కూడా వేశారు. అంటే విపరీతమైన ప్రచారం ఆ ఎన్నికల ముందు హిందుత్వం మీద గురిపెట్టారు బీజేపీ. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పోలవరం 70% పూర్తయిన తర్వాత జరిగిన అభివృద్ధి చూడండి అని చంద్రబాబు నాయుడు చేతులెత్తి నమస్కరించి దండం పెట్టి కూడా చెప్తే అభివృద్ధిని చూశారు కానీ వాళ్ళకి కావాల్సింది అది కాదు అనుకుంటాను. ఏదో సంక్షేమ పథకాలు ఉచితాల కోసం వెంపర్లాడారు. అలాగే ఇక్కడ కూడా అభివృద్ధి అనేది నామాత్రం అయిపోయిందా, ఇక దేశభక్తి అలాగే హిందుత్వ ఇవే ఎజెండా అయిపోతున్నాయా అనేది ఒక రకంగా చెప్పాలంటే భయాందోళన కలిగించే విషయం. సరే, ఏదేమైనా ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజలు ఏం కోరుకుంటే అదే తీర్పు. మరి ఆ తీర్పు రేపు ఎలా ఉండబోతుందో చూడాలి. అంటే ఇక్కడ కేసీఆర్ తన ప్రాంతీయవాదంతో 2 సార్లు ఎలా అయితే అధికారంలోకి వచ్చి మూడోసారి కూడా వస్తాననుకుని ఆ అవకాశాలు గల్లంతయ్యాయో, అదేవిధంగా రేపు కేంద్రంలో బీజేపీ కూడా హిందుత్వ అలాగే దేశభక్తి అనే ఈ ఆయుధాలని మూడోసారి ప్రయోగించి సక్సెస్ అవుతుందా లేదా చతికిల పెడుతుందా? ఏదైనా ఈ సస్పెన్స్కి మరి కొద్ది రోజుల్లో తెరపడుతుంది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేది ఇంకొంచెం ప్రస్ఫుటంగా సర్వేల ద్వారా తెలిసే అవకాశం ఉంటుంది. మరొక వీడియోతో మరోసారి ఈ విషయాలు మనం చర్చిద్దాం. నమస్కారం, మీ జేఎస్ఆర్.